విజయవాడలో పరకామణి కేసుకు సంబంధించి సిఐడి విచారణను ఎదుర్కొన్న టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి 2 గంటల పాటు విచారణ అధికారుల ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన, పరకామణిలో దొంగతనం జరగడం అత్యంత బాధాకరమని పేర్కొన్నారు. తన హయాంలో ఈ ఘటన జరిగిందనే ప్రశ్నలపై స్పందిస్తూ, తాను బాధ్యతల నుంచి తప్పుకున్న తర్వాతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందని స్పష్టం చేశారు. ఆ రోజే ఈ అంశాన్ని ఎవరు దాచారో అతనికి తెలియదని చెప్పారు. విచారణను రాజకీయ రంగంలోకి లాగవద్దని విజ్ఞప్తి చేసిన సుబ్బారెడ్డి, తమపై ఆరోపణలు చేసేవారు నిజాలను సరిగా అర్థం చేసుకోవాలని సూచించారు. పరకామణి వ్యవహారంపై పూర్తిస్థాయి విచారణ జరుగుతుండటంతో దోషులు ఎవరైనా తప్పించుకోలేరనే విశ్వాసం వ్యక్తం చేశారు.
ఇంకో పేపర్లో నేను ఖండించినట్టు వేరే పేపర్లో కానీ వచ్చింది. కానీ సాక్షి చూడండి, నేనేమో డబ్బులు తీసుకున్నానని ఒప్పుకున్నట్టు 20 మంది విలేకరులు ప్రెస్ మీట్ పెడితే నేను మాట్లాడితే దాన్ని కూడా వక్రించి ఈ సాక్షి విలేకరికి రాత్రి కల్లో కనబడి గట్ట నేను చెప్పానా, నేను నీకు అన్యాయం చేశానని, నీ ఆరోపణలు నిజమని నువ్వు రుజువిప్పించిస్తే నువ్వు ఏ దేనిగా నేను రెడీ. 1400 మంది ఉన్నారు మన వీధిలో. నీ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ఒక ఆడపిల్ల కాబట్టి నేను చెప్పను. నువ్వు తప్పుడు ఆరోపణలు చేసేసి మీడియా ముందుకు వచ్చి ఆధారాలు నిజంగా ఉంటారా స్టేషన్కి రా, చూపించు, కంప్లైంట్ పెట్టు. స్టేషన్లో కంప్లైంట్ పెట్టానన్నావు అంటే ఇవన్నీ అంటే కొంతమంది నీతో ఆడిస్తుంటే ఆడుతున్నావు, కొంతమంది మంత్రి గారిని నన్ను అడ్డం పెట్టి మంత్రి గారు అబ్బాయి ఎక్కడో చదువుకుంటున్నాడు, మీకు పిల్లలు ఉన్నారు, సిగ్గుందా రాయడానికి కూడా మంత్రి గారి అబ్బాయి మీద రాయడానికి సిగ్గుందా అని అడుగుతున్నాను. అందరికీ నమస్కారం. గత 2 రోజులు
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మంత్రి